నమస్తే, ఎన్ఎస్బి న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ విధానాల వల్ల పేద మధ్యతరగతి ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగిందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. కమర్షియల్ ట్యాక్స్ ఆధ్వర్యంలో ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో జరిగిన ఎలక్ట్రానిక్ వస్తువుల మేళాను ఆయన పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎస్టీకి సంబంధించి అనేక అంశాలను వారు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ ఫలాలు మంచి ఉపయోగకరంగా ఉన్నాయని దామచర్ల అన్నారు. గతంలో వినియోగదారులు అధిక ధరలతో చిన్న పట్టణాల్లో కొనుగోలు శక్తి లేక ఎలక్ట్రానిక్ వస్తువులు కొనలేని పరిస్థితి ఉండేదని అన్నారు. ప్రభుత్వం ఐదు శాతానికి జీఎస్టీ తగ్గించడం వల్ల కొనుగోలు శక్తి సామాన్యులకు పెరిగిందని పేర్కొన్నారు. ఎక్కువగా ఎలక్ట్రానిక్ వస్తువుల వాడకం ఎక్కువైన నేపథ్యంలో జీఎస్టీ తగ్గుదల మరింత ఉపయోగకరంగా ఉందని తెలిపారు. కాపు కళ్యాణ మండపంలో జరిగిన ఎలక్ట్రానిక్ వస్తువుల ఎగ్జిబిషన్ను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర్ mayor Gangada Sujatha, commercial tax deputy commissioner Satyaprakash, assistant commissioner P Ravikumar, assistant commissioner C H Koteswararao సిబ్బంది పాల్గొన్నారు.
అదే వాళ్ళందరికీ కూడా మన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ డీలర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే పేద ప్రజలు వాళ్ళు ఎక్కువ భారం పడకూడదు, వాళ్ళు ఎక్కువ ట్యాక్స్లు జిఎస్టీ రూపాయలు కడతా ఎవరికి ఇబ్బందులు పడకూడదు, ప్రతి వస్తువు వాళ్ళకి అందుబాటులో ఉండాలని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకొని ఈరోజు జిఎస్టీలు తగ్గించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ ఉండేది ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది ఫైవ్ పర్సెంట్, అట్లా దగ్గర దగ్గర ఏడు పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ ఒక్కొక్క వస్తువుల మీద ఈరోజు తగ్గినాయి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దాన్ని ఈరోజు పబ్లిక్కి అందరు కూడా ప్రజలకి తెలియపరచడానికి ఈరోజు ఎలక్ట్రానిక్ గూడ్స్ మీద ఈరోజు ఎగ్జిబిషన్ పెట్టారు. దానికి స్పందించి వచ్చిన ఏ అయితే కంపెనీస్ ఉన్నాయో ఈరోజు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా కూడా ప్రజలు దీన్ని అన్నీ కూడా ఉపయోగించుకోవాలి. ప్రజలు కూడా ఎక్కడ తగ్గుతుంది, ఏది దేనివల్ల ఉపయోగాలు ఉంటాయో అవన్నీ కూడా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ, మేము మన డీమార్ట్ కానీ కొన్ని సూపర్ బజార్స్ కూడా మేము పోయి చెక్ చేసాం. ఎందుకంటే రేట్స్ అన్నీ మారిపోయినాయి. జిఎస్టీలు పోయి వచ్చిన తర్వాత ఇదివరకు ప్రైస్ ఉండేది ఈరోజు డిస్కౌంట్స్లో వస్తాయి. ఆ జిఎస్టీలు అందరు ఇస్తున్నారా లేదా అనేది కూడా మనం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకొని ప్రజలకు ఉపయోగపడేటట్టుగా దీన్ని చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన అధికారులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మా మేయర్ గారికి, అదేవిధంగా మా ఏఎంసీ వెంకట్రావు గారికి, అదేవిధంగా మదన్కి, అందరూ కూడా వచ్చిన పెద్దలందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎలక్ట్రానిక్స్ గూడ్స్ పైన జిఎస్టి దాదాపుగా పద్దెనిమిది పర్సెంట్ నుంచి మరి తగ్గింపు రావడం, అందులో కూడా దీపావళి సందర్భంగా మరింత తగ్గింపు ధరలతో ముందుకు రావడం ఈ ఎలక్ట్రానిక్ డీలర్స్ అందరికీ మరి దాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పబ్లిక్ కూడా, ఎందుకంటే మన అవసరాల కోసం మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం. మరి ఎక్కువ రేటు అవుతుందని చెప్పి మనం చాలా వరకు వాయిదా పద్ధతిలో కట్టుకుంటున్నాము. అయితే మరింత తగ్గింపు ధరకి ఎలక్ట్రానిక్ థింగ్స్ అంటేనే మనకు తెలుసు, మన ఇంట్లో మరి ఫ్రిడ్జ్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఏసీలు కానివ్వండి, అలాగనే ఎలక్ట్రికల్ థింగ్స్ కుక్కర్లు కానీ ఓవెన్స్ ఇవన్నీ కూడా గృహోపకరణాల వస్తువులన్నీ చాలా తగ్గింపు ధరలకు రావడం. అది మనం మొన్న రీసెంట్గానే మరి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జిఎస్టీ సంబంధించి అంటే ట్రాక్టర్స్ అంటే రైతులకు సంబంధించి వస్తువుల మీద కూడా రీసెంట్గా ఎంత జిఎస్టీ తగ్గించిందో మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఎలక్ట్రికల్ గూడ్స్, ఎలక్ట్రానికల్ గూడ్స్, అంతేకాకుండా మన ఇంకా ఫుడ్ ఐటమ్స్ మీద కూడా చాలా వరకు తగ్గింపు ధరలు రావడము, ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ కూడా అందుబాటు ధరలో ఉంటే ప్రతి ఒక్కరు కూడా కొని ఆనందపడతారని, పేదరికం అనేది నిర్మూలన కోసం మన ప్రభుత్వాలు తీసుకున్న మంచి నిర్ణయానికి దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి మరి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే మన ఏఎంసీగా చైర్మన్, ఇతర నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యప్రకాష్. నేను deputy commissioner state G S T Nellore, అలాగే nodal officer for super G S T super savings campaign for Prakasam district. మనకి ఈ నెల రోజులు గత ఆ, మూడు వారాలుగా ఇది super G S T super savings campaign program జరుగుతున్నాయి. సో మొట్టమొదటి రోజున గ్రామ స్థాయిలో గ్రామ స్థాయి గ్రామ సచివాలయ స్థాయిలో సభలు జరగడం, అవేర్నెస్ క్యాంపెయిన్స్ ర్యాలీ జరగడం, తర్వాత రైతు సేవా కేంద్రాలు, తర్వాత ట్రాక్టర్ ర్యాలీలు ఇలా జరుపుకుంటూ వచ్చాయి. నిన్నటి దినాన మెడికల్ అండ్ హెల్త్ సంబంధించిన ప్రోగ్రాం జరిగింది. మనకి కలెక్టరేట్ ప్రకాశం భవన్ దగ్గర నుంచి ఒక మెగా మెడికల్ ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే లైఫ్ సేవింగ్ డ్రగ్స్ దాని మీద చాలా వ- దాని మీద ట్యాక్స్ తీసేశారు. హెల్త్ ఇన్సూరెన్స్ మీద అసలు ట్యాక్స్ లేనే లేదు. ఇంకా అనేకమైన మందుల మీద చాలా తక్కువ అన్నమాట, ఫైవ్ పర్సెంట్లో తీసుకొచ్చారు. మెడికల్ కిట్స్ గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉండేవి, ఫైవ్ పర్సెంట్లకు వచ్చేసినాయి. ఈ రకంగా అలాగే మెడికల్ ఆక్సిజన్ ఓకే అది ఫైవ్ పర్సెంట్లకు వచ్చింది. ఈ రకంగా హెల్త్కి సంబంధించిన అనేక వాటి మీద జిఎస్టీ రేట్లు గణనీయంగా తగ్గాయి. దీనివల్ల ప్రజలకు మేలు కలుగుతుంది. అలాగే నెక్స్ట్ ఏంటనమాట, ఈ వేళ నుంచి ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీద ధరలు ఎలా తగ్గాయి, ఇవన్నీ చాలా వరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ బ్రాకెట్లో ఉండేవి, అవి ఎయిటీన్ పర్సెంట్ అనమాట. అంటే టెన్ పర్సెంట్ లాభం అనమాట.